హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క లైక్ ఒక సపోర్టర్ లెక్క ఫీల్ అవుతాను. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మేము శ్రీశైలం వెళ్ళాం కదా, ఆ రోజు వీడియో అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. నేను అనుకున్నాను బయలుదేరే మేము నైట్ బస్ ఎక్కుతాం కదా, అప్పటి నుంచి వీడియో స్టార్ట్ చేద్దాము అనుకున్నాం, కానీ హడావుడిగా వెళ్ళడం అది కూడా అవ్వలేదన్నమాట. ఇంకా అందులో బస్ స్టాండ్లో నాకు వీడియోస్ తీయడం అది కూడా కొంచెం బయటకు వెళ్తే వీడియోస్ తీయడం అదోలా అనిపిస్తుంది. అందుకని అక్కడైతే వీడియో తీయలేదు. కానీ మార్నింగ్ లేచిన తర్వాత వ్యూ చూసి నిజంగా వ్లాగ్ స్టార్ట్ చేయాలి, ఎంత బాగుంది వ్యూ అని చెప్పి స్టార్ట్ చేశాను. నిజంగా మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఆ రోజు చూస్తే భలే అనిపించిందండి నాకైతే. మేమైతే నైట్ సెవెన్ థర్టీకి బస్ ఎక్కామన్నమాట. ఇంకా మార్నింగ్ కొండ కిందకి దోర్నాలని ఊరనమాట అది. ఇంకా ఎండింగ్ అనుకుంటాను. ఇంకా కొండ ఎక్కేటప్పటికి అదంతా శ్రీశైలమేనంటండి, కొండంతా కూడా శ్రీశైలమేనంట. మేమైతే అక్కడ ఆగామన్నమాట. కొండ కింద ఆగి టీ లాంటివి అవి ఏమైనా ఉంటే తాగేసి ఏమైనా వాష్రూమ్స్ అది వెళ్ళాలంటే వెళ్ళొచ్చేయండి అని చెప్పి బస్ అయితే ఆపారు. ఇంకా ఆపిన తర్వాత మేమైతే దిగి వాష్రూమ్ అది వెళ్ళి కొంచెం టీ అయితే తాగేసాము. ఎందుకంటే నైట్ ప్రయాణం కదా, బస్సులో కూడా నిద్ర లాంటివి అవి ఏమి లేవన్నమాట. మాకు కొంచెం లక్కోడు ఉంది కదా, ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం, ఇలా మా హస్బెండ్ నేను మార్చుకోవడం, అలా మాకు నైట్ అంతా కొంచెం కష్టమే అయింది. కానీ పర్వాలేదు, మేము స్లీపర్ అయితే బుక్ చేసుకోలేదండి, నార్మల్ కూర్చుని వెళ్ళేదే బుక్ చేసుకున్నాం అనమాట. అది కూడా ఆర్టీసీ బస్సులే అనమాట. అది ఏపీఆర్టీసీ ఉంటుంది కదా అదండి. ఇంకా మాకు ఎంత పడింది, ఏంటి జర్నీలో ఎంత ఖర్చు అయింది, ఇంకా టికెట్స్ ఎంత పడింది అనేది మీకు మొత్తం జర్నీ అంతా కూడా మాకు ఎంత ఖర్చు అయింది, మేము ఎలా వెళ్ళాము అనేది మీకు వీడియోలో చెప్తూ ఉంటాను. ఫస్ట్ అయితే మేము టికెట్స్ ఎలా బుక్ చేసుకున్నాము అనేది చెప్తానండి. అంటే ఇది కొంచెం నార్మల్ మధ్య తరగతి వాళ్ళకి వెళ్ళడానికి యూజ్ అవుతుంది. అంటే మనకి వెళ్ళాలి అన్న ఇంట్రెస్ట్ ఉండి ఎంత అవుతుంది, ఎలా వెళ్ళాలి, ఎక్కడ బుక్ చేసుకోవాలని తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది, తెలియని వాళ్ళకి ఏమన్నా ఉంటే యూజ్ అవుతుంది కదా అని చెప్తున్నాను అయితే. ఇంకా ఇది వచ్చేసి మేము గవర్నమెంట్ వెహికల్ అని అనమాట, ఏపీఆర్టీసీ బస్ స్టాండ్లోనే బుక్ చేసుకున్నామండి టికెట్స్ అయితే మేము. ఇంకా శ్రీశైలంకి టికెట్లు ఎప్పుడు ఉంటాయి అని అక్కడికి బస్ స్టాండ్కి వెళ్ళి ఒక టూ డేస్ ముందు వెళ్ళి అడిగితే మనకి ఏ రోజు మనకి కావాలంటే ఆ రోజుకి బుక్ చేసుకోవచ్చు అనమాట. ఆ రోజుకి ఆ రోజే వెళ్ళి అప్పటికప్పుడు టికెట్స్ కావాలంటే ఒక్కొక్కసారి ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. అదో డిసప్పాయింట్మెంట్ కింద ఉంటుంది. కాబట్టి నా సజెషన్ ఏంటంటే మీరు వెళ్ళాలనుకుంటున్న రోజు అనుకుని కరెక్ట్గా టూ డేస్ ముందు వెళ్ళి ఆ రోజుకి టికెట్స్ బుక్ చేసుకుంటే టైంకి వెళ్ళిపోవచ్చు అనమాట.
మేమైతే బస్ స్టాండ్లో టికెట్స్ బుక్ చేసుకున్నాం కదా, మాకైతే మనిషికి అంటే ఈచ్ పర్సన్కి ఎంత పడిందంటే థౌజండ్ రూపీస్ పడ్డది. ఏమాత్రం తక్కువ అనమాట, థర్టీ రూపీస్ తక్కువ. నైన్ సెవెంటీ నైన్ ఎయిటీ అలా ఉంటుంది, అంటే ఏరియాని బట్టి ఉంటుంది. మాకు ఇంకా శ్రీశైలంలో ఇంకా తక్కువే పడ్డది. మేమైతే రామచంద్రపురం బస్ స్టాండ్లో బుక్ చేసుకున్నామండి టికెట్స్ అయితే. మాకైతే ఈచ్ పర్సన్కి థౌజండ్ రూపీస్ పడ్డదని చెప్పాను కదా, అంటే నైన్ ఎయిటీ పడ్డదనమాట మాకు రామచంద్రపురంలో టికెట్స్ అయితే. మేము మళ్ళీ రిటర్న్ పెట్టుకునే టికెట్స్ అయితే ఇక్కడ శ్రీశైలంలోనే అయితే మాకు ఇంకా తక్కువే పడ్డది, నైన్ ట్వంటీ ఫైవ్ థర్టీ అలా పడ్డది అనమాట. అంటే తొమ్మిది వందల ముప్పై రూపాయలు అలా పడ్డది. ఇంకా మేమైతే నైట్ సెవెన్ థర్టీకి బస్ ఎక్కామని చెప్పాను కదండి. ఇక్కడికి వచ్చేటప్పటికి కరెక్ట్గా కొండ కిందకు వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అయింది. కొండ పైకి వెళ్ళటానికి రెండు గంటల ప్రయాణం అండి. కంపల్సరీ రెండు గంటలు అయితే పట్టింది మాకు ప్రయాణం. చాలా టైం అనిపించింది, ఇంకా చాలా ఎత్తుగా కూడా అనిపించింది అనమాట. నాకు తిరుపతి కొండ ఎక్కినప్పుడు అంత అనిపించలేదు, కానీ ఇది చాలా ప్రయాణం అనిపించింది. చాలాసేపు కూర్చున్నాం బస్సులో అనిపించింది. అందుకని కొండ కింద ఆగి వాష్రూమ్ గది వెళ్ళి రమ్మన్నాడేమో అనుకున్నాం మేమైతే. ఇంకా జర్నీ అయితే చాలా చాలా బాగుంది. అందులో మార్నింగ్ టైంలో మూలన చాలా మంచుతో కొండల్ని చూస్తుంటే అలా చూడాలనిపించింది అనమాట. నైట్ అంతా పడుకున్నాం కదా, అంటే మెలకుగా ఉండి పడుకుని లేచి చూస్తూ, అందులో ఈ మధ్యన బస్సు ప్రయాణాలు అవి యాక్సిడెంట్స్ అవి ఎక్కువ జరుగుతున్నాయి కదా బస్సులు అవి కూడా, ఇంకా ఆ భయం ఉండిపోయింది అనమాట నాకు. జాగ్రత్తగా సేఫ్గా రీచ్ అవ్వాలి తండ్రి అని దండం పెట్టుకుంటూనే ఉన్నాను. నైట్ టైం అలా లేచి చూస్తూ అలా ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ కొండ దగ్గరికి వచ్చేటప్పటికి అదంతా ఎగిరిపోయింది. మంచుతో వ్యూ చూస్తే కొండల్ని ఎంత బాగుందో. నిజంగా ఈ శీతాకాలంలో వెళ్ళవలసిన ప్లేస్ అని చెప్పొచ్చండి, అంత బాగుందనమాట. ఇంకా మేము పైకి వెళ్ళేటప్పటికి, కొండ పైకి వెళ్ళేటప్పటికి ఎనిమిదిన్నర పావు తక్కువ తొమ్మిది అయిందనమాట. ఇంకా అక్కడే కాటేజీలు, చాలా కాటేజీలు ఉన్నాయి. మేమైతే శ్రీకృష్ణదేవరాయల కాటేజీకి అయితే వచ్చామన్నమాట. అక్కడైతే రూమ్ తీసేసుకొని చక్కగా రెడీ అయిపోయాము. మేము రెడీ అయ్యి కరెక్ట్గా ఉడికి బయలుదేరే టైంకి పదకొండున్నర అయిందనమాట. అంటే రూమ్ తీసుకోవడం అది కూడా కొంచెం లేట్ అయిందండి. మేము పావు తక్కువ తొమ్మిది అయిపోయింది కదా, మాకు రూమ్ తీసుకొని అన్నీ ఇంకా సర్దుకొని మేము రెడీ అయ్యే టైంకి పదకొండున్నర అయింది. ఇంకా రెడీ అయిపోయి వెంటనే గుడికైతే బయలుదేరిపోయాము. మేము ఫస్ట్ టైం వెళ్ళడం కదా, మాకు తెలియలేదనమాట. అంటే ఏ టైమింగ్స్లో ఉంటుంది దర్శనం. అక్కడ ఎవరిని అడిగినా ఎవరు పెద్ద రెస్పాండ్ అవ్వట్లేదు, చెప్పట్లేదు అనమాట. ఇలా ఎలా అంటే మాకు తెలియదండి, వెళ్ళి అక్కడ వెళ్ళి అడగండి అడగండి అని చెప్తున్నారు. ఇంకా మేము గుడి దగ్గరికి డైరెక్ట్ అక్కడికి మాకు కాటేజ్కి అక్కడికి వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది, కొంచెం దూరం నడాలి కానీ పర్వాలేదు, నడిచి వెళ్ళిపోవచ్చు. ఇంకా నడిచి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. గుడి దగ్గరికి వెళ్ళే టైంకి కరెక్ట్గా గుడి అయితే క్లోజింగ్ క్లోజ్ అయిపోయింది. మళ్ళీ మూడు గంటలకి దర్శనాలు అయితే ఉంటాయని చెప్పారు. క్లోజ్ అయిపోవడం అంటే క్లోజ్ మొత్తానికి తలుపులు వేసేసి మూసేయరండి, మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. లోపలికి వెళ్ళిపోయి మనకు ఇప్పుడు తిరుపతి హాళ్ళు ఉంటాయి చూడండి, హాల్లో ఎలా కూర్చోబెడతారు అలా కూర్చోబెడతారనమాట. జనం అందరూ అక్కడ కూర్చుంటారు. కరెక్ట్గా మూడు నాలుగు ఆ టైంకి మనకి దర్శనానికి తలుపులు తీస్తారు. ఆ టైంలో మనకి తిరుపతి సేమ్ తిరుపతి ఎలా ఉంటుందో దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తామో సేమ్ అలాగే అనిపించింది నాకైతే. అది ఫ్రీ దర్శనమేనండి. మేము ఫ్రీ దర్శనానికి అప్పటికప్పుడు అనుకుని వెళ్ళాం కదా. నార్మల్గా అయితే స్పర్శ దర్శనం కూడా ఉంటుంది, ఆన్లైన్లో టికెట్లు తీసుకుని వెళ్ళొచ్చు. మేమైతే మాకు తెలియదు అనమాట, అక్కడికి వెళ్తే ఇస్తారు కదా అని అన్నారు. ఇక్కడ మాకు అంటే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చులే అనుకున్నాము. ఆన్లైన్లో టికెట్స్ అయితే వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ ముందు తీసుకుంటే మనకి స్పర్శ దర్శనం కూడా దొరుకుతుంది. స్వామివారిని తాకి దర్శనం చేసుకోవచ్చు. మాకైతే ఇంకా నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు చూడొచ్చు. ఇప్పుడైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోవడమే తప్ప ఇంక దారి అయితే ఏం లేదు. ఇంకా ఫ్రీ దర్శనానికే వెళ్ళిపోయాము. ఇంకా మేమైతే ఉదయం నుంచి ఏం తినలేదండి. నైట్ టిఫిన్ కట్టించుకుని బస్సు ఎక్కేసాము. ఇంకా బస్సులో తినేసి పడుకున్నాం కదా. ఇంకా మార్నింగ్ అయితే మా మా లక్కోడికి అయితే ఫుల్ ఆకలేస్తుంది. అక్కడికి అస్సలు ఆగదు, టైం టు టైం పడిపోవాలి కడుపులో. ఇంకా అలా ఓర్పుగా తెచ్చిన బిస్కెట్స్తో మేనేజ్ చేసాము. గుడికి వెళ్ళేటప్పటికే పదకొండున్నర అయిపోయిందని చెప్పాను కదా. ఇంకా దారిలో టిఫిన్ అయితే ఉంటే టిఫిన్ ఇప్పించేసాను అనమాట, టిఫిన్ తినిపించేసాను. ఇంకా మేమైతే ఏం తినలేదు. మూడు అయిపోతుంది దర్శనానికంటే ఇంకా బ్యాక్ మళ్ళీ రూమ్కి వచ్చేసామన్నమాట. రూమ్కి వచ్చి మాకు కాటేజ్లోనే భోజనాలు అయితే పెడతానని చెప్పారు. రూమ్ తీసుకున్న వాళ్ళందరికీ కాటేజ్లోనే భోజనాలు పెడతారు. ఇంకా అక్కడే భోజనం చేసేసి మళ్ళీ దర్శనానికి వెళ్ళొచ్చు, మనకి లేట్ అయినా అంత ఇబ్బంది ఉండదని చెప్పి కాటేజ్కి వెళ్ళి భోజనం చేసేసి మళ్ళీ దర్శనానికి అయితే గుడికి బయలుదేరిపోయామన్నమాట. ఇంకా గుడికి బయలుదేరే టైంకి మేము భోజనం చేసి గుడికి వెళ్ళే టైంకి రెండున్నర అయింది. ఇంకో అరగంటలో దర్శనం అయిపోద్ది కదా అని చెప్పి లోపలికి వెళ్ళిపోయి ఇంకా హాల్స్ ఉన్నాయి కదా మనకి తిరుపతి హాల్లో ఎలా కూర్చోబెడతారో అలా కూర్చోబెట్టేశారు. మూడు హాళ్ళు వరుసగా నాలుగైదు హాళ్ళు ఉన్నాయి. అలా జనం అన్నిటిలోని ఫుల్ అయిపోయి కూర్చొని ఉన్నారు. మూడు అయ్యింది, నాలుగున్నరకి దర్శనం అయితే వదిలారనమాట. గేట్స్ తీశారు. గేట్స్ తీసిన తర్వాత మేము దర్శనానికి వెళ్ళాము. సేమ్ తిరుపతి లాగే ఇంకా పరుగు పరుగున అందరూ వచ్చేసారనమాట. అలా వెళ్ళి కొంచెం ఇబ్బంది అయింది, చాలా జనం ఉన్నారు. దర్శనం అయితే మాత్రం చాలా చాలా బాగా జరిగింది. మేము అనుకున్నది స్పర్శ దర్శనం అయితే ఇంకా బాగుండేది అనిపించింది. కొంచెం దూరం నుంచి కని చూసాం కదా, అదొకటే అనమాట. నెక్స్ట్ టైం తప్పకుండా స్పర్శ దర్శనం టికెట్ తీసుకునే వెళ్తాము. మేమైతే అప్పటికప్పుడు అనుకుని వెళ్ళామండి. ముందు నుంచి ఎప్పటి నుంచో ప్లానింగ్ ఉండేది అయితే కాదు. అప్పటికప్పుడు అనుకుని ఒక ఫోర్ డేస్ ముందు టికెట్స్ అనుకున్నాము. అనుకున్న వెంటనే పాపం మా హస్బెండ్ చెప్ అడిగిన వెంటనే వెళ్ళి టికెట్స్ అడిగేసి బుక్ చేసేసి వచ్చేసారనమాట. అదొక్కటి ప్లస్ అనమాట. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. ఆయన నార్మల్గా ఏదైనా సరే ఇప్పుడు ఎందుకు తర్వాత వెళ్దాము అంటారు, కానీ ఇది మాత్రం ఎందుకో ఆ శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు కదా, ఆయన రమ్మని పిలుచుకున్నారు కాబట్టి వెంటనే మా ఆయన ఒప్పుకోవడం, మేము బయలుదేరిపోవడం హడావిడిగా అయిపోయిందనమాట. అప్పటికప్పుడు అనుకున్న ప్రయాణం అండి. ముందు అనుకున్న ప్రయాణం అయితే మా వాడిని కూడా హాస్టల్ నుంచి తీసుకొచ్చి వాడి సెలవుల టైంలో అది పెట్టుకుందాము. ఇంకా వాడిని తీసుకురావడానికి అయితే అవ్వలేదు. మళ్ళీ మళ్ళీ వెళ్తాం కదా శ్రీశైలం వెళ్ళేటప్పుడు తప్పకుండా వాడిని తీసుకువెళ్తాను. ఇంకా సమ్మర్ హాలిడేస్లో తిరుపతి అరుణాచలం కూడా అనుకుంటున్నాము. ఇంకా అప్పుడు తీసుకుని వెళ్దాం కదా వాడిని అని చెప్పి మేము వెళ్ళాలి, మాకు దొరికింది కదా అవకాశం అని చెప్పి వెళ్ళిపోయామన్నమాట. వాడిని హాస్టల్ నుంచి తీసుకురావడానికి అయితే ఆ టైంలో వాడికి ఎగ్జామ్స్ అవి జరుగుతున్నాయి, కుదరలేదనమాట తీసుకురావడానికి. అందులో పొంగల్ హాలిడేస్కి వచ్చి వెళ్ళాడు కదా.
అందుకని ఇంకా సమ్మర్ హాలిడేస్లో చూడొచ్చు వాడిని, తిరుపతి అరుణాచలం వెళ్దాం కదా అప్పుడు తీసుకుని వెళ్దామని చెప్పి మేమే వెళ్ళాము. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. శ్రీశైలం మల్లన్న స్వామి జ్యోతిర్లింగ దర్శనం అనమాట. శ్రీశైలం భ్రమరాంబిక అమ్మవారు పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అండి. అమ్మవారి దర్శనం కూడా చాలా చాలా బాగా జరిగింది మాకైతే. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత గుళ్ళోనే కొంతసేపు కూర్చుని లడ్డూ ప్రసాదం తీసుకుని అలా రూమ్కి అయితే వచ్చేసాము. మళ్ళీ కాటేజ్కి అయితే వచ్చేసాము. ఇంకా మళ్ళా ఉదయం మళ్ళీ మర్నాడు ఉదయం దర్శనం చేసుకుని వెళ్దాం కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజైతే శుక్రవారం అనమాట మేము దర్శనం చేసుకున్నది. ఇంకా మా హస్బెండ్ చిన్నాన్నగారు కూడా గుళ్ళు ఇద్దాము అనుకున్నారు, కానీ శుక్రవారం నార్మల్గా అయితే జుట్టు కట్ చేసుకోవడం గుళ్ళు ఇవ్వడం అది చెయ్యరు కాబట్టి ఇంకా మర్నాడు గుండ్లు ఇచ్చేసి దర్శనం చేసుకుని అప్పుడు బయలుదేరచ్చు అని చెప్పేసి ఇంకా ఆ రోజైతే ఇంకేమీ చేయలేదు, గుళ్ళ కార్యక్రమం అది ఏం లేదు. నార్మల్గా స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అదే అయిపోయిన తర్వాత కాటేజ్కి అయితే వచ్చేసాము. కాటేజ్ దగ్గర అయితే అక్కడ కూడా శివలింగం పెట్టి ఇలా నందిస్వామి అలా పార్క్ లాగా చాలా బాగుందనమాట. మా లక్కడు అయితే చాలాసేపు ఆడుకుంది. ఇంకా అలా రూమ్కి వచ్చేసి రెస్ట్ తీసుకున్నాము. ఆ నైట్కి పడుకున్న వలన మాకు నైట్ ముందు రోజు నైట్ అది బస్సులో ప్రయాణం వల్ల చాలా నీరసంగా అనిపించింది. ఆ నైట్ ఫుల్ నిద్ర పట్టేసింది. కొత్త ప్లేస్ అయినా అసలు కొత్త అనిపించలేదు, చాలా ప్రశాంతంగా పడుకున్నాము. నైట్ కూడా భోజనం కాటేజ్లోనే పెట్టేశారండి. ఇంకా అక్కడ భోజనం తినేసి ఫుల్గా పడుకున్నాము. మళ్ళీ ఉదయం మూడు గంటలకు లేచి పాతాళ గంగకి వెళ్ళి స్నానం చేద్దాము అనుకున్నాం అనమాట. ఇంకా రూమ్ డీటెయిల్స్ అయితే మేమైతే సిక్స్ హండ్రెడ్ అండి, సిక్స్ హండ్రెడ్ రూమ్లో ఉన్నాము. డీలక్స్ రూమ్లు కూడా ఉన్నాయి, ఏసీ రూమ్లు అన్నీ ఆల్ టైప్ ఆఫ్ రూమ్స్ ఉన్నాయి. మన మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్తే కనుక సిక్స్ హండ్రెడ్ రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అక్కడ చక్కగా నాలుగు రోజులు స్టే చేసి మనం స్వామివారి దర్శనం రోజుకు రెండు సార్లు స్వామివారి దర్శనం చేసుకుని రావచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఓ రెండు ఫ్యామిలీలు వెళ్తే చెరిసగం చేసుకోవచ్చు, చెరుకు మూడు వందలు పడుతుంది, చక్కగా ఉండి రావచ్చు. నాకైతే అలా అనిపించింది. మాకైతే కొంచెం వచ్చేసే కంగారులో మేము వచ్చేసాం, కానీ ఒక ఫోర్ ఈసారి వెళ్ళేటప్పుడు ఒక ఫోర్ డేస్ ఉండేలాగా వెళ్తాము. అలా ఉంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది. కొండపైన ఏ బాధలు చింతలు లేకుండా ప్రశాంతంగా కూర్చుని హ్యాపీగా రావచ్చు అనమాట. కానీ మాకు హడావుడిగా వచ్చేయడం అయిపోయింది. టూ డేస్ ఉన్నాం అంతే మేము అక్కడ. ఇంకా పాతాళ గంగకైతే ఉదయం మేము వెళ్ళలేదండి. నాకైతే ఇంకా మెలకువ రాలేదనమాట, నేను పడుకుని పోయాను. వెళ్దాము అనుకున్నాను కానీ ఏడు వందల యాభై మెట్లు ఎక్కాలి దిగాలి అన్నారు. అందులో మా లక్కుని ఎత్తుకుని ఎక్కాలి, ఎత్తుకుని దిగాలి, ఇంకా నా వల్ల అవ్వదు. అందులో ముందు రోజు మొత్తం ఎత్తుకుని తిప్పాను అనమాట. మొత్తం నడకంతా ఎత్తుకుని నడవడం వల్ల నాకు కాళ్ళు అవి నొప్పులు చేసేసాయి. మా లక్కోడు పాపం నడవలేదు కదా ఎక్కువ దూరం, తెలిసిందే కదా మీకు. ఇంకా నేనే ఎత్తుకుని తిప్పడం వల్ల ఒళ్ళు నొప్పులు చేసి మళ్ళీ మెట్లు ఎక్కాలి దిగాలి అంటే నా వల్ల అవ్వదని చెప్పి నేను రాలేనండి అని చెప్పి మా హస్బెండ్ వెళ్ళిపోయారనమాట. ఇంకా చిన్నమ్మగారు కూడా నేను ఒకదాన్నే ఉన్నానని చెప్పి చిన్నమ్మగారు కూడా వెళ్ళలేదు. ఇంకా మా చిన్నాన్నగారు ఈయన వెళ్ళి గుళ్ళు ఇచ్చేసి అక్కడ పాతాళగంగలో స్నానం చేసి వచ్చేసారు. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు తప్పకుండా వెళ్తాము. మార్నింగ్ టైంలో వెళ్తాము. ఇలా పొద్దున్నే ఉదయం మూడు గంటలకి అలా కాకుండా మార్నింగ్ టైంలో వెళ్తే మనకు కూడా కొంచెం ఓపికగా ఉంటుంది కదా. మార్నింగ్ లేచి ఆ చలిలో వెళ్ళాలంటే నా వల్ల అవ్వలేదన్నమాట. తప్పుగా అనుకోకండి ఎవరు. మా లక్కోడిని ఎత్తుకుని ఎక్కాలి దిగాలంటే నా వల్ల అవ్వలేదు అసలు.
ఇంకా మేమైతే స్నానాలు చేసేసి దర్శనం చేసుకొని మళ్ళీ కొంచెం టీ తాగేసి రిటర్న్ ఏడున్నరకి బస్ అనమాట. ఏడున్నరకి బస్సు అయితే ఎక్కేసాము. కాటేజ్ గురించి చెప్తున్నాను కదండి. కాటేజ్ అయితే మనకి అడ్వాన్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చుకుంటారనమాట. దాంట్లో సిక్స్ హండ్రెడ్ కట్ చేసేసుకొని మిగతా డబ్బులు మనం రూము వెకెట్ చేసేస్తాం కదా, వెళ్ళిపోతాం కదా, వెళ్ళిపోయేటప్పుడు తీసేసుకు ఇచ్చేస్తారు మిగతా డబ్బులు. మనకి రెండు రోజులు ఉంటే రెండు రోజులు, మూడు రోజులు ఉంటే మూడు రోజులు చక్కగా ఉండొచ్చు. రోజుకి ఆరు వందలు అనమాట. పర్వాలేదండి, ఓ టూ ఫ్యామిలీస్ ఉంటాం కాబట్టి షేర్ చేసుకుంటే తక్కువ తక్కువనే పడుతుంది. మనకి ప్రశాంతంగా అంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. బట్టలు మార్చుకోవడానికైనా ఎక్కువ లగేజ్ అది పట్టు ఎక్కడికైనా మోసుకుని వెళ్ళక్కర్లేదు. మనం శుభ్రంగా రూమ్లో పెట్టేసుకుని లగేజ్ అంతా కూడా మనం సింపుల్గా వెళ్ళొచ్చు అనమాట దర్శనానికి. అది నాకైతే బాగా నచ్చింది. ఒక టూ డేస్ అలా ఉండడానికి బాగుందనమాట. కాటేజ్లు అవి కూడా చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయన్నమాట. మేము ఎక్కింది గవర్నమెంట్కి సంబంధించిన బస్ కాబట్టి, ఏపీఆర్టీసీ కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అండి. అంటే ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయి ఎక్కువ ఏదైనా లగేజీలు అవి పెట్టుకోవడం అని అలాంటివి ఎక్కువ ఉందన్నమాట. ప్రతి బస్ స్టాండ్లోనే ఆగి లగేజీలు ఎక్కించుకోవడం, ఈ టైమే ఎక్కువ అవడం వల్ల మాకు జర్నీ ఎక్కువ అనిపించింది. కానీ నార్మల్గా మనకి లగ్జరీ బస్సుల్లో వెళ్తే కొంచెం తక్కువ టైంలోనే వచ్చేయచ్చేమో మరి తెలియదు. కానీ ఇది అయితే కొంచెం టైం ఎక్కువ పట్టింది. మేమైతే నైట్ వచ్చేటప్పటికి తొమ్మిది అయిపోయిందనమాట. ఇంకా వస్తూ వస్తూ భీమేశ్వర స్వామి రథోత్సవం అయితే జరిగిందండి. మేము శ్రీశైలం వెళ్ళే ముందు రోజు భీమేశ్వర స్వామి కళ్యాణానికి అయితే వెళ్ళాం కదా. ఇంకా మేము వచ్చే రోజు అయితే రథోత్సవం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. వెళ్ళే ముందు రోజు కళ్యాణం, తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళడం, ఇంకా వచ్చేటప్పుడు కూడా స్వామివారి దర్శనం చేసుకుని ఇంటికి రావడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. శివయ్య ఆజ్ఞతో శ్రీశైలం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఇంటికైతే వచ్చేసాము. ఆ స్వామి దయతో వచ్చేటప్పుడు కూడా స్వామివారి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చాము. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching.